ఈరోజు G V M C ఎనభై నాలుగో వార్డు సిరసపల్లి గ్రామంలో జరిగిన అనకాపల్లి పట్టణ జయహో బీసీ సమావేశంలో మాజీ ఎమ్మెల్యే నియోజకవర్గ టీడీపీ ఇన్ఛార్జ్ పీలా గోవింద సత్యనారాయణ, టీడీపీ యువ నాయకులు డాక్టర్ పీలా శ్రీకాంత్ పాల్గొన్నారు.
సముచిత స్థానం కల్పించి వారిని ఆర్థికంగా ఉండాలని ఉద్దేశించి స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు తెలుగుదేశం పార్టీ స్థాపించడం జరిగిందని తెలియజేస్తున్నాను. సమాజంలో అట్టడుగు.
ఆ రోజు ఎవరికైతే ఇల్లు అలాట్ చేశారో ఆ న్యాయమే గెలిచింది. ఆ న్యాయ ప్రకారంగా మీ అందరికీ ప్రమాణం చేస్తున్నా, మన ఎల్వేల పైన సూర్యనారాయణ సాక్షిగా చెప్తున్నా, ప్రభుత్వం వచ్చిన మూడు నెలల్లో మీ అందరు కూడా అక్కడే మనందరూ కూడా పూజలు చేసుకుని మీ అందరూ కూడా ఇంట్లో శ్రీనివాస ఏర్పాటు చేసి మీ కుటుంబ సభ్యులుగా దేవుడి మీద ప్రమాణం చేసి చెప్తున్నా, నాది బాధ్యత. ఆ రోజు ఎవరికైతే లాటరీలు వచ్చాయో ఇక్కడ రాని వాళ్ళు కూడా చెప్పండి అమ్మా, ఇక్కడ రాని వాళ్ళు కూడా చెప్పండి, ఎవరికైతే లాటరీలు తీసో వాళ్ళందరూ కూడా ఇల్లులు మూడు నెలల లోపల ఇచ్చే బాధ్యత మీ ఆ కుటుంబ సభ్యులు కానీ భావించి మీ అందరికీ చెప్పాలని మరొక హామీ ఇస్తున్నా. రిమైనింగ్ వాళ్ళు కూడా ఇంక ఇల్లు లేవు మనలో, మన గ్రామాల్లో ఆ రెండు దేశంలో రెండో స్థానం వచ్చింది. అభివృద్ధిలో సర్వీస్ చర్యలో దేశంలో రెండో స్థానం వస్తే ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ఇరవై ఐదు లక్షల రూపాయలు ప్రైజ్ మనీ ఇచ్చారు నాకు. అలాగే పద్దెనిమిదిలో ప్రథమ స్థానం వచ్చింది ఎన్టీఆర్ హాస్పిటల్, దానికి వల్ల యాభై లక్షల రూపాయలు ఇచ్చారు ప్రధానమంత్రి గారు. ఆ రెండు డబ్బులు పెట్టి బిల్డింగ్లు కట్టారు హాస్పిటల్. మధ్యాహ్నం వెళ్తే మా అక్క చెల్లెలకి కడుపు నిండా భోజనం ఉండాలని అన్న క్యాంటీన్ ఓపెన్ చేసాం. ఏమా అన్న క్యాంటీన్ పెట్టా పెట్టలేదా? ఈ లేడీ చేశారమ్మా, ఈ సైకిల్ వచ్చి అన్న క్యాంటీన్ తీశారు. హాస్పిటల్ సర్వనాశనం చేశారు. ఈ రోజు ఎవరినైతే హాస్పిటల్లో దోసుకుంటున్నారు హాస్పిటల్. ఈ గుడోడమ్మన్న పియ్య ఉన్నాడు, పేరు వెంకటట, ఆరు మొత్తం నిలువు దోపిడీ చేసేస్తున్నాడు. నెలకు ఐదు లక్షల రూపాయలు ఎవరికి హాస్పిటల్ ఇచ్చి, అందుకే హాస్పిటల్ సర్వనాశనం అయిపోయింది. ఆ రోజు నేను ఎమ్మెల్యే అంటే వంద పడకలు ఇచ్చి రెండు వందల యాభై పడకలు అప్గ్రేడేషన్ చేసి మౌలిక వసతులని, మాత్రల విషయంలోని, ఆపరేషన్ విషయంలోని మీ అందరికీ తెలుసు. హాస్పిటల్ ఎన్టీఆర్ హాస్పిటల్ అంత అభివృద్ధి చెందితే ఈ రోజు సర్వనాశనం చేస్తారు. ఆ రోజు మా రెండో అబ్బాయి డాక్టర్ అయితే ఆడు మద్రాసులో రెండు లక్షల రూపాయలు జీతం డ్రా చేసుకుంటాడు, ఉద్యోగం రిజైన్ చేసుకొచ్చి ఎన్టీఆర్ హాస్పిటల్ ప్రవేశ పెట్టారు, ఫ్రీ సర్వీస్ చేశారు. అంటే నా ఆలోచన ఉంటే ప్రతి ఒక్క పేదవాడు కూడా ధనికుడు ఎలాగైతే వైద్యం చేయించుకుంటున్న ఆలోచనతో ఏసీలు కూడా డెబ్బై ఏసీలు బిగించి అందరు కూడా ఏసీ రూమ్ లో వైద్యం జరగాలని ఆ రోజు ఏసీలు బిగిస్తే ఈ గుడోడమ్మ అనేది వచ్చి నేను కొన్న డెబ్బై ఐదు ఏసీలు కూడా ఇప్పించి పడిపోయారు, అమ్మించుకున్నారు. డెబ్బై ఐదు ఏసీలు మీరు చూసే ఉంటారు ఎన్టీఆర్ హాస్పిటల్. నేనున్నప్పుడు ఏసీలు ఉన్నాయి, ఇప్పుడు ఏసీలు కనబడవు, ఏ దొంగ ఎత్తుకెళ్ళో తెలియదు.